Pura Local.
Congress కూడా మాటలు కోటలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరు ఉత్తమ అభ్యర్థి, ఎవరు మంచి అభ్యర్థో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో, ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత దయనీయమైందంటే, ఎంత దివాలా కోరుతనం ఉందంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నిర్ణయించలే. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని దారు సలాంలో మజ్లిస్ పార్టీ ఆఫీసులో నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎంత దురదృష్టం ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అభ్యర్థి రేవంత్ రెడ్డి దగ్గర పోలే, అభ్యర్థి మజ్లిస్ పార్టీ ఆశీస్సులు తీసుకున్నాడు. ఇంత దుర్మార్గంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. హైదరాబాద్ లో పాతపట్నం ఏ రకంగా ఉందో మనకు తెలుసు. వందలాది మరి హిందూ బస్తీలు ఏ రకంగా ఖాళీ అయ్యో తెలుసు. మజ్లిస్ పార్టీ గూండాయిజం కారణంగా, మజ్లిస్ పార్టీ రౌడీజం కారణంగా, మజ్లిస్ పార్టీ మతోన్మాదం కారణంగా, మజ్లిస్ పార్టీ దోపిడీ కారణంగా, మజ్లిస్ పార్టీ దౌర్జన్యం కారణంగా ఈరోజు హైదరాబాద్ లో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో మనకు తెలుసు. జూబ్లీహిల్స్ మనం రక్షించుకోవాలి, తెలంగాణను రక్షించుకోవాలి, హైదరాబాద్ను రక్షించుకోవాలి, మజ్లిస్ కబంధ హస్తాల నుంచి మనం రక్షించుకోవాలి. ఈరోజు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పక్కన చేరి ఈరోజు ఏ రకంగా మజ్లిస్ పార్టీ మన మీద పెత్తనం చేస్తుందో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఆలోచన చేయాలి. ఈరోజు చూస్తా ఉన్నాం, పోటీలు పడి Majlis party, Congress party, TRS party ఒకటే ఈరోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు. మజ్లిస్ పార్టీకి ఈరోజు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో టిఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ పక్కన చేరి వాళ్ళ భుజాలు పెట్టుకొని ఊరేగించేటువంటి వాళ్ళు. మజ్లిస్ పార్టీ నాయకుల సంకనాకుతుంది కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ నాయకుల యొక్క సంకనాకుతున్నది ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అడుగుతా ఉన్నారు, పోటీలు పడి వ్యవహరిస్తా ఉన్నారు. అందుకే ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఈరోజు మజ్లిస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి తేడా లేదు. ఈ మూడు కూడా కుటుంబ పార్టీలే, ఈ మూడు కూడా అవినీతి పార్టీలే, ఈ మూడు కూడా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి పార్టీలే. టిఆర్ఎస్ అధికారంలో ఉండని రోజులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు టిఆర్ఎస్ లో చేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మరి ఏ రకంగా గతంలో టిఆర్ఎస్ లో చేరారో ఇప్పుడు కూడా ఈరోజు టిఆర్ఎస్ కి సంబంధించినటువంటి మరి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతా ఉన్నారు. అందుకే నేను అడుగుతా ఉన్నాను, నాకు బుద్ధి చెప్పాలి. ఈ రెండు పార్టీలకు ఎవరు ఓటేసినా కూడా అది మజ్లిస్ పార్టీకి వేసినట్టే. బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే అది మూసీలో వేసినట్టే. ఎందుకంటే ఎన్నికలైన తర్వాత మన ముఖ్యమంత్రి గారు గతంలో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఒక్కరోజు బయటికి రాలే, ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలే. ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన తర్వాత, గవర్నర్ కు రాజీనామా పత్రం సమర్పించిన తర్వాత ఫామ్ హౌస్ వెళ్ళిందంటే మళ్ళీ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేదు. అలాంటి వ్యక్తికి, అలాంటి పార్టీకి మనం ఓటేస్తే తెలంగాణకి ఏమొరుగుతుందో మనకు తెలుసు. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా, గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా బుద్ధి చెప్పాము. ఇప్పుడు కూడా అందరూ ఆలోచన చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయకూడదు, కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, మజ్లిస్ పార్టీకి బుద్ధి చెప్పాలి.